నెక్స్ట్ తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి గ్రహ గ్రహస్థితులను చూసుకుంటే ఈసారి ఈ సంవత్సరం ద్వితీయ స్థానంలో శని లగ్నం లగ్న లగ్న స్థానంలో రాహు చతుర్థ పంచమ స్థానంలో గురువు అష్టమ సప్తమ స్థానంలో కేతు రవిచంద్రుల గ్రహణాలు శుక్ర గురువుల మౌట్యమి ప్రధాన ఫలితాలను ఇస్తున్నాయి మీ జన్మజాతకంలో గురువు శని యొక్క స్థితులను చూసుకొని ఏ ఫలిత నిర్ణయాన్ని ఆ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట సో ఇప్పుడు చెప్పే ఫలితాలన్నింటినీ కూడా మీ జన్మజాతం గురుసే తీసుకొని రిలేట్ చేసుకొని చూస్తే ఇంకా ఆక్యురసీ అనేది బాగా పెరుగుతుంది ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయి కానీ బేసిక్ గా గోచార ఫలితాలు అనేవి మీకు మీ రాశికి ఇప్పుడు చెప్పబోతున్నాను స్థాన చలనం మాత్రం కొంత వివాదాస్పదం అవుతుంది కొంచెం ప్లేస్ చేంజింగ్ అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ అవుతుంది అనమాట మీకు ప్లేస్ చేంజ్ అవడానికి సొంత వ్యక్తులు ఆత్మీయుల మధ్య బాండింగ్ అనేది ఏర్పడడానికి ఇబ్బంది పడతారు అనమాట ఓకే సొంత వ్యక్తులతో బాండింగ్ ఏర్పరచుకోవడానికి కొంచెం ఇబ్బందులు అయ్యే ఉన్నాయి పరపతిని ఘనంగా పెట్టాల్సి ఉంటుంది ఓకే పది మందికి మేల్ చేసి వంద మందికి విరోధం అవుతారు ఓకే పది మందికి మేలు చేయనప్పుడు మీరు వంద మందికి ఇబ్బంది ఆపోజిట్ అయ్యే అంటే ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితో డీల్ చేస్తాను ఎవరికి సహాయం చేస్తాను అన్ని కూడా కోర్టు వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి మీకు ద్వితీయ స్థానం అనేది ఎక్కువగా గ్రహాలతో నిండిపోయి గ్రహ యుద్ధం జరిగి ఫ్రీక్వెన్సీస్ పెరుగుతున్నాయి ద్వితీయ స్థానంలో కాబట్టి ఫైనాన్షియల్ ఇబ్బందులు కనిపిస్తున్నాయి కుటుంబ స్థానం ద్వితీయ స్థానం అంటాం కాబట్టి ఫ్యామిలీ మ్యాటర్స్ కూడా కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి ఫ్యామిలీ మెంబర్స్ తో కొంచెం ప్రాబ్లమాటిక్ అయ్యే అవకాశాలు వాక్కు స్థానాన్ని కూడా ద్వితీయ స్థానం అంటాం కాబట్టి మాటలు ఫ్యామిలీ మెంబర్స్ తో మాట్లాడే మాటల్లో కూడా ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంచెం ఏ మాట మాట్లాడినా ఒకటికి సార్లు ఆలోచించి మాట్లాడండి ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడ పడే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే బాగా సూపర్ ఫైనాన్షియల్ కండిషన్స్ ఉన్నవాళ్ళు కాస్త ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి బాగా ఇబ్బంది పడే వాళ్ళు కాస్త పెరిగే అవకాశాలు ఉన్నాయి ఎందువల్ల అంటే అక్కడ రాహు ప్లేస్ అయ్యి ఉంటాడు ప్రథమంలో కొన్ని రోజుల వరకు సో ఆ రాహు ఏం చేస్తారంటే ఎక్కువగా హైయర్ బాగా కాన్ఫిడెన్స్ పెట్టుకొని ఎక్కువ నాకు డబ్బు ఉంది అని అనుకునే వాళ్ళకి ఇబ్బందులు పెడతాడు ఏముంటుంది ఈ సంవత్సరం నాకు ఇబ్బందులే ఫుల్ గా ఎలా చేయాలి ఇంకెలా రన్ చేయాలి ఫ్యామిలీని అనుకుంటూ అలా బాధపడే వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోరు కాబట్టి రాహు బాగా మంచి చేస్తాడు అనమాట సో అదే జరుగుతుంది కుటుంబ అశాంతికి కారణమైన వ్యక్తులకి గుర్తింపు ఎలాంటి చర్యలు తీసుకోలేని స్థితిలో ఉంటారన్నమాట సో మీకు ఎలా చెప్పాలంటే ఫ్యామిలీ కి మీ ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి పైన ఎలాంటి చర్యలు పోలీస్ కేసెస్ కానీ కోర్టు కేసెస్ కానీ తీసుకోలేని పరిస్థితుల్లో లాక్ అవ్వచ్చు కొంచెం ఇవి కూడా కనిపిస్తున్నాయి కొంచెం చేసిన పొరపాట్లే మళ్ళీ చేయాల్సి వస్తుంది చేసే పరిస్థితులు కూడా వస్తాయంటాయి మీకు సో వాస్తవ రూపంలో ఆలోచన చేసే నిర్ణయాలు తీసుకోండి ఆర్థిక ఒత్తిడి వృత్తి ఉద్యోగాలలో చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఓకే గ్రహశాంతి చేయించుకుంటే మంచిది ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహాలకి మీ జన్మజాతకంలో ఆ ప్లానెట్ యొక్క డిగ్నిటీ బాగాలేకపోతే కొంచెం గ్రహశాంతులు చేసుకుంటే మంచిది అత్యున్నత స్థాయి వ్యక్తులతో జోక్యం మీకు న్యాయం చే జోక్యం చేసుకుంటే మీకు న్యాయం జరుగుతుంది అనమాట ఓకే కొంచెం హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్తో కాంటాక్ట్ అవ్వడం వల్ల ఎందువలంటే లాభస్థానంలో పంచమ స్థానం అనుకుంటున్నాడు కాబట్టి నెక్స్ట్ ముందు జాగ్రత్తలు గ్రహశాంతులు అవసరం ఖచ్చితంగా చేసుకోవాలి ఈ సంవత్సర ప్రథమంలో చేసుకుంటేనే మంచిది ఆకస్మికంగా కలిసి వచ్చే అవకాశాలను కొద్ది కాలం వాయిదా వేస్తారు అనమాట అంటే ఇది చేస్తే మంచిదా చేయడం మంచిదా చేయడం అనే ఆలోచనలో పడి కొంతకాలం వాయిదా వేసేస్తారు ఆకస్మికంగా వచ్చే సడన్ ఆపర్చునిటీస్ని విద్యా సంబంధిత విషయాలకి అధిక అధికంగా ఖర్చు చేస్తారు ఈ సంవత్సరం తలపెట్టిన కార్యక్రమాలు మూడు వంతుల సంపూర్ణం అవుతాయి అనమాట అంటే పూర్తిగా అవ్వకుండా ఏదైనా సరే ఈ సంవత్సరం ఏ కార్యక్రమం తలపెట్టినా సరే అది పూర్తిగా అవ్వకుండా కొంచెం ఒక త్రీ బై ఫోర్ లానే సాటిస్ఫాక్షన్ ఉంటుంది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కంప్లీట్ అవుతుంది ఓకే సో అలా అవ్వకుండా ఉండదు పూర్తిగా అయ్యి ఉండదు కొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మీకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి కొన్నాళ్ళు ఉద్యోగంలో కొంచెం అసంతృప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి మీరు జాగ్రత్త వహించడం ప్రతి విషయంలో ఉద్యోగం మీరు వర్క్ ప్లేస్ కొంచెం జాగ్రత్తగా ఉండండి ఓకే రాణి బాకీలు వివాదాస్పదంగా మారతాయి కొంచెం మధ్యవర్తుల ద్వారా ఆ బాకీలను మీరు వసూలు చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటున్నాయి అనమాట నెక్స్ట్ అధిక శ్రమ చేసి కొంత ధనాన్ని దాచుకోవాల్సి ఉంటుంది లేదా ఆ ధనాన్ని దాచుకోవడానికి అధిక శ్రమ కూడా పరిస్థితి కూడా ఏర్పడవచ్చు అనమాట ఓకే సో ఇది కుంభరాశి వారికి సో వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి ఈ సంవత్సరం లగ్న ద్వితీయ స్థానంలో గురువు చతుర్థ పంచమ స్థానంలో కేతువు లాభ దశమ స్థానంలో రాహు ఓకే స్థానంలో శని రవిచంద్రుల గ్రహణాలు శుక్ర గురు మౌడ్యమి ప్రధానమైన ఫలితాలను నిర్ణయిస్తున్నాయి అన్నమాట సో మంచి మాట ఆలోచన విధానం ఏర్పడుతుంది ఖచ్చితంగా గురుడు ద్వితీయ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఫైనాన్షియల్ గా కూడా పర్వాలేదు ఆ ఇబ్బందులు ఏమన్నా ఉంటే ఫైనాన్షియల్ గా కూడా పర్వాలేదు బాగుంది స్థాన చలనం అయితే కనిపిస్తా ఉంది లగ్నంలో నుంచి గురుడు మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి మే ఫిఫ్టీన్త్ లో వెళ్ళబోతున్నాడు సో ఈ స్థాన చలనం కూడా కనిపిస్తూ ఉంది కాస్త నెక్స్ట్ వ్యక్తిగత జాతకంలో గురు గ్రహ స్థానాన్ని శని గ్రహ స్థానాన్ని పరిశీలించి మీకు మంచి ఫలితాలైతే చెప్పాల్సి ఉంటుంది అనమాట ఈ నెగిటివ్ ఎక్కువ ఉంటుందా పాజిటివ్ ఎక్కువ ఉంటుందా అనేసి ఓకే సో నెక్స్ట్ శ్రమిస్తున్నట్లు కనపడకపోయినా మీరు చేస్తున్న శ్రమ ఏమిటో మీకు మీ స్నేహ మీ సన్నిహితులు ఖచ్చితంగా అర్థమవుతుంది ఓకే మీరు వాళ్ళు గుర్తించట్లేదు మనం చేస్తున్న కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు అని మీరు అనుకుంటూ ఉంటారు కానీ ఖచ్చితంగా గుర్తిస్తారు కాకపోతే వాళ్ళు బయటపడరు అనమాట అలాంటి ఒక ఫలితాలు ఉన్నాయి అలాంటి మీరు కష్ట అంటే దీని అర్థం ఏంటంటే మీరు కష్టపడడం మానకండి మీ లాభస్థానంలోకి ఎక్కువ గ్రహాలు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సన్నిహితులు ఫ్రెండ్స్ సోషల్ సర్కిల్లో మీ రాహు శని అక్కడ ఉన్నారు కాబట్టి గుర్తించడానికి వాళ్ళు గుర్తించట్లేదు అని మీరు భావించడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి మీ లగ్నాధిపతితో రాహు కలుస్తున్నాడు శని కలుస్తున్నాడు కాబట్టి కొంచెం కానీ పర్వాలేదు ప్లాస్టిక్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఫైనల్ అవుట్కమ్ అయితే మీకు మంచిగానే ఉంటుంది నో ప్రాబ్లం ఇతరుల మీద ఆశ పెట్టుకోకుండా స్వయంగా మీ పనులు మీరే చూసుకోండి ఓకే ఈసారి ఇతరుల మీద ఆశ ఇతరులు అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవతల వారి మీద మీరు పెట్టుకుంటున్నారు అంటే నేను సప్తమ లాభస్థానాలు యాక్టివేట్ అయిపోతాయి మీకు సప్తమాధిపతి ఏమవుతాడు కుజుడు అవుతాడు లాభాధిపతి ఏమవుతాడు గురుడు అవుతాడు సో గురుడు ద్వితీయ స్థానంలోకి పోతున్నాడు ఓకే గుడ్ కానీ సప్తమాధిపతి అయిన కుజుడు నీచబడుతున్నాడు కొన్ని రోజుల పాటు కర్కాటక రాశిలోకి పోయి మళ్ళీ లాభస్థానంలో శని వస్తున్నాడు రాకు వస్తున్నాడు ఆ లగ్నాధిపతి అయిన శుక్రుడితో రాహువు గెలుస్తున్నాడు సో కాస్త అఫ్లిక్షన్ అయితే జరుగుతూ ఉంది కాబట్టి ఎక్కువగా డిపెండ్ అవ్వకుండా మాట సహాయం లాంటి మాత్రమే తీసుకుంటూ పూర్తిగా డిపెండ్ అవ్వకుండా మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ ఉండండి సో స్త్రీ సంతాన పురోగతి బాగుంటుంది ఓకే ఈ వృక్ష రాశి రాసే వారికి ఈసారి స్త్రీ సంతాన పురోగతి బాగుంటుంది ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి ఎందువల్ల తీసుకోవాలి అంటే మీ షష్ఠాధిపతి అయిన శుక్రుడు రాహుతో కలవబోతున్నాడు సో ఆరోగ్యపరమైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి పరపతి కలిగిన మిత్రులు సహాయ సహకారాలు ఖచ్చితంగా లభిస్తాయి ఎందువల్ల అంటే పరపతి కలిగిన అనే బోర్డ్ ఎందుకు వాడాను అంటే లాభస్థానం అనేది బాగా యాక్టివేట్ అవుతుంది లాభస్థానం అంటే మనకి మిత్రస్థానం ఫ్రెండ్స్ సర్కిల్ ఓకే సో ఈ లాభస్థానం బాగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఆ లాభం అంటే వాళ్ళ గెయిన్స్ ఓకే సో ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి గెయిన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి అలా అని పూర్తిగా డిపెండ్ అయితే పోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి మీ పని మీరు చూసుకుంటూ వాళ్ళ జస్ట్ చిన్న మాట సహాయం లాంటివి చిన్న చిన్న సహాయం లాంటివి మాత్రమే వాళ్ళ దగ్గర నుంచి కోరాల్సి ఉంటుంది ఓకే నెక్స్ట్ విద్యా వ్యాపారాలు హాస్పిటల్స్ మద్యపాన వ్యాపారాలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఈ ఎందుకంటే రాహు లగ్నాధిపతితో షష్టాధిపతితో కలుస్తున్నాడు మద్యపానానికి సంబంధించిన వ్యాపారాలు గాని విద్యా వైద్య రంగాల్లో ఉన్న వ్యాపారాలు గాని బాగా యోగిస్తాయి అనమాట ఓకే అందులోను వ్యయాధిపతి అయిన కుజుడు డెవలటేట్ అయిపోతున్నాడు అక్కడ బలం కోల్పోతున్నాడు లాభస్థానంలోకి ఎక్కువ గ్రహాలు వస్తున్నాయి నెగేషన్ హౌస్ స్థానం అవుతుంది ఆహార ధాన్యాలు ఆటోమొబైల్స్ ఫైనాన్స్ వ్యాపారాలు బాగుంటాయి ఎవరైనా ఈ వ్యాపారాలు పెట్టుకోవాలని ప్రయత్నిస్తా ఉంటే ఇబ్బంది అవుతా ఉంటే వాళ్ళకి ఈ వ్యాపారాలు లభిస్తాయి సంతాన పురోగతి బాగుంటుంది విద్యా సంబంధమైన విషయాల్లో వారికి వారికి బాగు విద్యా సంబంధమైన విషయాలు అంటే ఫారిన్ ట్రావెల్స్కి చేయాలనుకుంటున్న వారు లేదా హైర్ ఎడ్యుకేషన్ ఇండియాలోనే ఉంటూ హైర్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటున్న వారు ఓకే సో ఇలాంటి వారికి ఇబ్బందులు ఉంటే ఈసారి కొంచెం అడ్మిషన్స్ దొరకడం గానీ మీకు ఇష్టమైన వాటిలో అడ్మిషన్ దొరకడం కానీ అలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి ఎగుమతి దిగుమతి వ్యాపారాలు ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెసెస్ అయితే చాలా బాగున్నాయి ఈసారి మీరు ప్రయత్నాలు చెప్పాలంటే చేయొచ్చు అండ్ నెక్స్ట్ దీర్ఘకాలంగా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి సారి కలగబోతోంది ఖచ్చితంగా ఇది ఎందువల్ల ఇంత ఒత్తిడి చేసి చెప్తున్నాడు సంతానం విషయం ఇది మూడోసారి చెప్పడం వృషభ రాశి వారికి ఇందువల్ల చెప్తున్నాడు అంటే వృషభ రాశి నుంచి పంచమ స్థానాధిపతి అయినా బుధుడు స్థానంలోకి పోతున్నాడు అంటే పంచమ స్థానాన్ని లాభం పొందుబోతున్నాడు అంటే పంచమ స్థానం సంతాన స్థానం విద్యాస్థానం అన్ని అదే లాభస్థానానికి పోతున్నాడు ఆ అధిపతి కేతు మళ్ళీ పంచమ స్థానంలోకి రాబోతున్నాడు సారీ పంచమ స్థానం నుంచి వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు పంచమ స్థానం నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చి సింహరాశిలోకి వెళ్ళి వచ్చేస్తాడు ఓకే సో మే ట్వంటీనా సో కాబట్టి సంతానం విషయంలో ఎన్ని రోజులు ఇబ్బంది పడుతున్న వారికి ఖచ్చితంగా జరుగుతుంది అంటే లాస్ట్ కేతు పంచమ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి లాస్ట్ వన్ పాయింట్ టూ ఇయర్స్ వన్ పాయింట్ ఫైవ్ ఇయర్స్ ఉంటారు ఇప్పటికీ మీరు ఈ వీడియో చూసే టైం అక్కడే ఉన్నాడు అనమాట సో ఒకటి ఒక సంవత్సరం రెండు నెలలుగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో సంతానం విషయంలో ఈసారి ఆ కేతు వెళ్ళిపోయిన తర్వాత సంతానానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయన్నమాట పోరాటాలు గొడవలు పడడాలు ఓకే ఇలాంటివి తగ్గించుకోండి ఈసారి కొంచెం ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి ఫిజికల్ డ్యామేజ్ మీకు అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ విషయాలలో విదేశాలలో ఉంటున్న మీ స్నేహితులకి ఎవరైనా బంధువులు కానీ సహాయాలు చేస్తుంటే అవి కాస్త గోప్యంగా ఉంచండి ఓకే కొంచెం ఇబ్బందులు అవతల వాళ్ళకి వేరే వాళ్ళకి మీరు వాళ్ళకి సహాయం చేస్తున్నట్టు మిగతా ఉన్న వాళ్ళకి తెలిస్తే మీకు ఇబ్బందులు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట సో ఇది వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా తీసుకుంటే మీకు షష్ట స్థానం అనేది తులారాశిపోతా ఉంది షష్ట స్థానాధిపతి అయిన శుక్రుడు రాహుతో కలవబోతున్నాడు కాబట్టి కాస్త మీకు లోవర్ అప్డాన్ కడ స్టమక్కి సంబంధించిన ఇష్యూస్ రావడానికి ఓకే సో పొట్ట భాగానికి సంబంధించిన ఇష్యూస్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్తగా ఉండండి నెక్స్ట్ ఈ రాహు తో కూడా శుక్రుడు కలుస్తున్నాడు కాబట్టి స్కిన్ ఇష్యూస్ ఓకే అండ్ ఫుడ్ పాయిజనింగ్ కి సంబంధించిన ఇష్యూస్ కొంచెం కనిపిస్తున్నాయి ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఓకే సో ఇది వృషభ రాశి ఫలితాలు